Janasena అధినేత పవర్ స్టార్ pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా తన పదవీ కాలంలో ప్రజలకు ఎన్ని రకాల సేవలు చేయాలో అన్ని రకాల సేవలు చేస్తూ దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని పల్లెల అభివృద్ధిపై దృష్టి సారించారు Janasena అధినేత ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan గారు. మరోవైపు ఇటీవలే రాజకీయ నాయకులు చాలామంది డిప్యూటీ సీఎం లోకేష్కి ఇవ్వాలని చాలామంది చాలా రకాలుగా వార్తలు వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో Janasena అధినేత, పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan గారు ఆ పార్టీ శ్రేణులకు కీలక సందేశం అందించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఎవరూ అనవసరమైన వివాదాలు, విభేదాలు జోలికి వెళ్ళొద్దని pawan Kalyan గారు కీలక విజ్ఞప్తి చేశారు. కూటమి ఆశయాన్ని కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. సోషల్ మీడియాలో వచ్చే తప్పుడు వార్తలపై, కూటమి అంతర్గత విషయాలపై ఎవరూ ప్రతిస్పందించవద్దని Janasena శ్రేణులకు బహిరంగ లేఖ రాశారు pawan Kalyan గారు. ప్రశ్న లేఖ వైరల్ అవుతోంది. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం pawan Kalyan గారి కోసం తాజాగా కేంద్ర మంత్రుల ప్రత్యేక భేటీ జరగనుందట అమరావతిలో. దీంతో దద్దరిల్లిందట దేశ రాజకీయాల్లో. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల గురించి అందరూ చర్చించుకుంటున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు 2024 సార్వత్రిక ఎన్నికల్లో Janasena, టీడీపీ, బీజేపీలతో కూడిన ఎన్డీఏ కూటమి సాధించిన అద్వితీయ ఘన విజయం చారిత్రాత్మకమని pawan Kalyan గారు మరోసారి గుర్తు చేసిన విషయం విదితమే.